ఎందుకంటే ఆ లైఫ్ మళ్ళీ మనకు తిరిగి రాదు.
జిగి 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 అని రోజు ఆ సినిమాలు వస్తానే ఉంటాయి. ఈ సినిమాలు చాలా డిఫరెంట్.
పోతాను పని ఎందుకు?
పాపం లతనైతే సినిమా చూడకుండానైతే తీసుకొని అయితే వచ్చినానండి నేను. పోనీలేండి, చిప్స్ అయితే తీస్తుంది అనమాట. ఇవైతే మనం రెడీ చేసింది కాదండి, మనమైతే ఇవి స్వీట్ షాప్ నుంచే తీసుకొని వచ్చినాం అనమాట.
నిన్న కొంచెం ఏమో తినబుద్ధి అవుతుందని నేనే తెప్పించుకున్నాను.
బేకరీ నుంచే తీసుకొచ్చినామండి. మళ్ళీ అబద్ధం అయితే చెప్పను నేను, ఇది నేను చేశాను అని మాత్రం చెప్పను నేను. అదండి.
అలా పెట్టేసి. ఏం చేయాలో నేను?
మంచి సీన్ అయితే వస్తుందండి. మంచిగా 90s kids movie చూసుకుంటూ చిప్స్, ఆలు చిప్స్ తినుకుంటూ టీ తాగుతుంటే ఆ కిక్కే వేరప్ప.
వాళ్ళు ఎంపలాడుతున్నారు తినేకి.
శతాంశుడు. హాయ్ ఫ్రెండ్స్, అందరూ.
Hi friends.
అందరూ ఎట్లున్నారు? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం అనమాట. ఈ రోజు మా ఇంట్లో మాత్రం చాలా స్పెషల్ అండి. టీవీకి అతుక్కొని కూర్చున్నారనమాట. ఏం సినిమా వస్తుంది బా?
90s middle class.
ఆ సినిమా అయితే వస్తుందండి, శివాజీ గారిది అనమాట. చాలా అంటే చాలా బాగుంది సినిమా అయితే.
ఈ సినిమా ఎప్పుడు చూద్దాం అనుకున్నా సగం నుంచే చూస్తాం. ఈ రోజు అయితే ఫస్ట్ నుంచి అయితే చూస్తున్నా.
అది అందుకోసమే నేనైతే కెమెరా అయితే ఆన్ చేసేసిన అండి. ఇంకా టీ తాగాల, టీ తాగలేదు, ఏం తాగలేదు. అది వీళ్ళు చూడండి, వీళ్ళు కూడా
నన్ను ఎక్కిరిస్తున్నాడు, ఇట్లా చెప్తానా అని నన్ను ఎక్కిరిస్తున్నాడు.
వీళ్ళు కూడా టీవీ చూస్తున్నారండి. వాళ్ళకి ఏం కావాలో దగ్గర పెట్టడం, టీవీ చూడడం. చూడండి, ఆ memories అయితే చాలా సూపర్ అండి. మేమైతే బాగా ఎంజాయ్ చేస్తున్నాము. మీ ఇళ్లల్లో కూడా ఈ సినిమా చూస్తున్నారని అనుకుంటున్నా. చూసే వాళ్ళు మాత్రం కామెంట్ బాక్స్ లో అయితే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
అందరూ ఇప్పుడు కొత్త సినిమాలు ఒక్కటే చూస్తుంటారు, కానీ ఇట్లాంటి సినిమాలు చూస్తే కూడా మనం చిన్నప్పుడు చేసినట్టు కూడా మనకు గుర్తొస్తుంటాయి.
అది అందులో 90s kids అయితే ఖచ్చితంగా కామెంట్ బాక్స్ లో అయితే కామెంట్ చేయండి, ఒక లైక్ మాత్రం ఇచ్చేయండి అనమాట. చూసిన వాళ్ళు మాత్రమే, చూడని వాళ్ళ గురించి అయితే మనకు వాళ్ళకు మన వీడియో రీచ్ అయిందో రీచ్ కాలేదో కూడా తెలియదు కాబట్టి ఆ 90s kids అయితే ఖచ్చితంగా లైక్ అయితే లైక్ వేసుకోండి. చాలా అంటే చాలా బాగుందండి సినిమా అయితే. ఎప్పుడు చూడు మిడిల్ నుంచి చూస్తాము, యూట్యూబ్ లో పెట్టుకొని చూసిన ప్రతిసారి మాత్రము అది బిట్స్ బిట్స్ వస్తూ ఉంటాయి కాబట్టి అట్లా ఇబ్బంది అనమాట.
అన్ని బిట్స్ బిట్స్
నేను టీ పెట్టు బా, టీ పెట్టు బా అని మేము అడుగుతున్నాము. ఈ సినిమా బ్రేక్ టైంలో పెడతాదట. ఇప్పుడు మాత్రము అక్కడ ఏంటి మార్కుల లిస్ట్ అబ్బా, ఎగ్జామ్ పేపర్స్ అనమాట. అది చూస్తున్నామండి. నేనైతే మీతోటి షేర్ చేసుకోవడానికి, వాళ్ళకు డిస్టర్బెన్స్ చేయడానికి అయితే వాయిస్ అయితే మ్యూట్ లో పెట్టాను అనమాట. సౌండ్ మ్యూట్ లో పెట్టి ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇప్పుడు వాళ్ళైతే కదలట్లేదు కాబట్టి నేనన్నా పోయి ఇక టీ అయితే పెట్టుకురావడానికి అయితే పోతున్నానండి. టీ పెట్టు, టీ పెట్టు.
పెడతాలే, కొద్దిసేపు కూడా ఉండలేవా? చూసేద్దాం, బ్రేక్ వస్తే మళ్ళీ వచ్చేదే కదా.
వచ్చేదే కానీ చూస్తా టీ తాగితే అట్లా సూపర్ ఉంటదని నేనైతే టీ పెట్టు బా, టీ పెట్టు బా అని చెప్తున్నా.
అది ఇట్లాంటి సినిమాలు అయితే మా ఇంట్లో అయితే బాగా ఎంజాయ్ చేస్తారండి. ఎందుకంటే
ఎందుకంటే ఆ లైఫ్ మళ్ళీ మనకు తిరిగి రాదు.
జిగి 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 అని రోజు ఆ సినిమాలు వస్తానే ఉంటాయి. ఈ సినిమాలు చాలా డిఫరెంట్, రేర్ గా వచ్చేసింది.
నేను నిన్ననే చూసిన యాడ్ లో వచ్చేటప్పుడు మళ్ళీ చూద్దాంలే రేపు పడతారో పడతారో ఒకసారి వేస్తుంటారు యాడ్లలో కూడా.
ఆ వేని వేని మేము టీ పెట్టుకుంటున్నాం. ఇక్కడైతే చూడండి అల్లరి అల్లరి ఉంది మా పిల్లలతో అయితే. ఈ రోజు సండే లాగుంది, సాటర్డే రోజే సండే లాగుంది. ఏంది ఏమో కింద పడింది, నోట్లో పెట్టుకుంటుంది వెంటనే. ఏంది అది?
బిస్కెట్లే.
బిస్కెట్ కింద పడిందట. టీ హై ఫ్లేమ్ లో పెట్టు, చిమ్మి ఆన్ చేయి, చిమ్మి ఆన్ చేయలేదు. అదండి, చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ టైంలో మాత్రము బజ్జీలైనా పునుగులైనా ఉంటే సూపర్ ఉంటది కదా.
ఎందుకు చిప్స్ ఉన్నాయి?
ఇప్పుడైతే అవి అన్ని ఏమంటారు కలిపి వేసేసరికి కూడా సినిమా అయితే ఖచ్చితంగా అయిపోతుంది.
అయిపోతాను పని ఎందుకు.
పాపం లతనైతే సినిమా చూడకుండా అయితే తీసుకొని అయితే వచ్చినానండి నేను. పోనీలేండి, చిప్స్ అయితే తీస్తుంది అనమాట. ఇవైతే మనం రెడీ చేసింది కాదండి, మనమైతే ఇవి స్వీట్ షాప్ నుంచే తీసుకొని వచ్చాం అనమాట.
నిన్న కొంచెం ఏమో తినిబిద్ది అవుతుందని నేనే తెప్పించుకున్నాను.
బేకరీ నుంచే తీసుకొచ్చామండి. మళ్ళీ అబద్ధం అయితే చెప్పను నేను, ఇది నేను చేశాను అని మాత్రం చెప్పను నేను. అదండి.
అలా పెట్టేసి. తినను.
పెద్దనాయన కొడుకు అయితే అక్కడ ఆడుకుంటున్నారు. మనం ఇక్కడైతే టీ పెట్టుకొని చిప్స్ అయితే తింటే.
ఆ సినిమా అంటే నాకు చాలా చాలా ఇష్టం.
ఏం చేస్తున్నారు? చిప్స్ అయితే తీసుకోబా.
ఆ?
Chips chips.
ఈ పక్కది కొంచెం. ఇంకో ప్లేట్ తీసుకుంటా.
కారం కొంచెం చిమ్మినట్టుగా అయింది కళ్ళు, అందుకే మండుతున్నాయి. ఇదైతే రెడ్ బకెట్ అండి, ఆంధ్ర స్పైసీ అన్నమాట. అప్పుడు
అది ప్రెగ్నెంట్ ఉండేటప్పుడు ఆ రోజు మా పెద్దమ్మ తీసుకొని వచ్చింది.
బకెట్ అప్పుడు తెచ్చింది?
ఆ, బకెటే.
Mutton biryani, mutton biryani. ఓ mummy, మా మమ్మీని పట్టించుకోవట్లేదండి. జుట్టు చూడండి, ఈరోజు రెండు పిలకలు వేసామన్నమాట. అందుకోసమే ఆ పిలకలు రెండు తీసేసేసరికి జుట్టు అయితే అట్లా వచ్చేసింది.
జుట్టు కట్టినది కట్టినట్టే.
ఓరి మమ్మీగా ఇటు చూడు. కొంచెం ఏమో వాళ్ళు లేరంటనా? ఆ? వాళ్ళు కిందింట్లో ఉంటారు కదా, గేట్ వేసినారా చూడు మళ్ళా.
ఎవరు?
ఆమె లేదు, వాళ్ళ కిందింట్లో ఉంటారు కదా.
మా వాడండి డీజే టిల్లు లాగండి వాడు.
ఆహా, మొన్న కొంచెం ఇన్ఫెక్షన్ అయినారు కదా వాడు, అట్లనే కొంచెం నవ్వు వస్తే మనం చెప్పొద్దా?
అమ్మా.
చెప్పొద్దంట. చెప్పలేదులే.
గిన్నె మాడిపోతుందేమో. అడిగితే వచ్చింటుంది నాకు తెలిసి.
వచ్చింటది, నువ్వే సున్నితావు.
గేట్ వేయలేదా? మరి అట్లాంటి వాళ్ళు నువ్వు ఫోన్ ఎందుకు చేస్తున్నావు? ఇప్పుడు కింద బయట వర్షం పడుతుందని చెప్పాలి కదా.
ఎందుకు చెప్తారు బట్టలు?
ఇదేందబ్బా అంత సెల్ఫిషా?
జనాలు అట్లనే ఉండేది.
అదే పనికి డోర్ కొట్టించి మరీ నెంబర్ కొట్టించుకొని పోయినారు.
అదే విధంగా మనమే.
ఓ మమ్మీ, దేవుడి సామాన్లు అన్నీ తీస్తుంది మమ్మీ. పాప పడుతుంది. తీసుకుపోవడం ఏమో కానండి, నేను ఇక్కడే ఉండి తింటానండి.
ఇంకా ఏదో సినిమా చూడు, అంతా పని చేసుకుంటే.
దా, దా, దా. ఇప్పుడు ఎగ్జామ్స్ అండి, తక్కువ మార్కులు వచ్చినాయని ఎట్లెట్లా అని డిస్కషన్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడు సూపర్ ఉంటుందండి. రాబా, రాబా, లత.
వస్తానా, వీడు ఏందో నోట్లో పెట్టుకున్నాడు.
మంచి సీన్ మిస్ అవుతావు మరి, నీ ఇష్టం.
మిస్ అయితే మళ్ళా ఎట్ట ఒకటి చుట్టాలి.
నెట్లో పెట్టుకున్నా రాదులే.
పడి.
దా, దా. తాంచుడా. రానైనా. వాడేమో ఏరక తింటానే ఉన్నాడు కదా లత.
ఇంకా తింటున్నాడు, ఏం చేయాలో నేను.
మంచి సీన్ అయితే వస్తుందండి. మంచిగా 90s kids movie చూసుకుంటూ, చిప్స్, ఆలు చిప్స్ తినుకుంటూ, టీ తాగుతుంటే ఆ కిక్కే వేరప్ప.
వాళ్ళు ఎంపలాడుతున్నారు తినేకి.
తాంచుడు. మమ్మీ చూడండి, వాళ్ళ పెదనాయన దగ్గర చాలా గారాబం ఎక్కువ. కొడతాంది. నువ్వు చూడండి, రౌడీజం. కొడతావా మమ్మీ? చూసినావా, దండం కూడా పెడతాంది, పెట్టమని.
పెడతా ఉన్నా.
కారం బాగుంది మమ్మ. కారం బాగుంది నైనా.
అయిపోతే సౌండ్ పెడతా.
ఇంకా అయితే సౌండ్ అయితే పెడుతున్నామండి, సౌండ్ అయితే పెడుతున్నాను అనమాట. 90s kids అయితే మీ ఇంట్లో ఎంతెంత మంది అయితే 90s kids movie చూస్తున్నారో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా అయితే మేమైతే సినిమా చూసి ఎంజాయ్ చేస్తాం. మరి ఉంటాం. Thank you, thank you so much. Me support మాత్రం మాకు ఎప్పుడూ ఇలాగే ఉండాలి. మంచి మంచి వీడియోస్ మీ ముందరికైతే వస్తూనే ఉంటాం. మరి ఉంటాం. Bye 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 bye. టీయా చిప్స్ అందుకుంటుంది మా మమ్మీ. అమ్మా, ఓ దొంగ మమ్మీ. ఏమే?
బా. బా.